హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో 5 నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకునే నోరూరించే మామిడికాయ పచ్చడి. ఇలా చేస్తే వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉండిద్దండి. సో ఈ మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక చిన్న సైజు మామిడికాయ ఇలా వెనక పార్ట్ కొంచెం ఉండిద్ది కదండి, ఇది ఈ విధంగా కట్ చేసుకోండి. క్లీన్ చేసేసుకుని మామిడికాయ తడారిపోయినాక ఈ ప్రాసెస్ చేసుకోవాలి. తడారిపోయినాక చేసుకుంటే మనకి నిల్వగా కూడా ఉండిద్దండి ఒక 1 వీక్ పాటు. సో దీన్ని ఇట్లా పీల్ తీసేయండి. దీనిపైన మామిడికాయ కడుక్కున్నాక ఆరిపోయినాక ఇట్లా ఈ విధంగా పీల్ తీసేసి మధ్యలో కట్ చేసుకుంటే మామిడికాయలో జీడి ఉండిద్ది కదా, జీడిని కూడా ఈ విధంగా తీసేసుకోండి. తీసేసుకున్నాక ఇప్పుడు మనం మామిడికాయల్ని ముక్కలు కట్ చేసుకుందాం. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకోండి పీల్ తీసేసి. ఇప్పుడు ముక్కల్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి పక్కన. ఇప్పుడు మామిడికాయలోకి మనం కాస్త ఆవు పిండి మెంతిపిండి వేయాలి కదా, సో వాటిని ఫ్రై చేసుకున్నాం. ఎక్కువ పట్టమండి, లైట్గా ఆవాలు మెంతులు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం అదే జార్లో మళ్ళీ మామిడికాయ ముక్కలు వేసేసుకుంటున్నాము. ఈ విధంగా అదే జార్లో మనం ఆవుపిండి మెంతిపిండి మిక్సీ పట్టుకున్నాం కదా, అదే జార్లో ఇది కూడా వేసేయండి. మామిడికాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అండ్ కాస్త పసుపు, లైట్గా పసుపు కూడా వేసేసుకోండి. ఈ విధంగా పసుపు వేసేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలానే క్రష్ చేసి అట్టు పెట్టుకున్న చిన్నెల్లిపాయలు ఒక 4-5 వేయండి. సాల్ట్ కూడా రుచికి సరిపడా ఉప్పు, చిన్నెల్లిపాయ వేసేసాం, ఉప్పు వేసేసాం, పసుపు కూడా యాడ్ చేసేసాం. అలానే కారం కూడా పులుపుగా ఉంటే మామిడికాయ కనుక కాస్త కారం ఎక్కువే పడుతుంది, ఉప్పు కారం ఎక్కువే పడుతుంది మామిడికాయ కనుక పులుపుగా ఉంటే. సో ఈ విధంగా కారం కూడా యాడ్ చేసేయండి. కారం కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ బాగా మెత్తగా అవసరం లేదండి గ్రైండ్ చేసుకోవడం, కాస్త ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది, బాగా నలిగిపోతుంది. సో ఇందులో ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, పచ్చడి తాలింపు కదా, సో ఆయిల్ ఎక్కువ వేసేసుకుని 2 గంటలు ఆయిల్ వేసేసి అలానే తాలింపు గింజలు కూడా కాస్త ఎక్కువే వేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కూడా యాడ్ చేయండి. ఇట్లా ఇవి బాగా వేగినాక మీడియం ఫ్లేమ్లో మనం గ్రైండ్ చేసుకున్నట్టు పెట్టుకున్న పచ్చడి రోట్లో నూరుకుంటే ఇంకా కమ్మగా ఉండిద్దండి. ఇప్పుడు మనకి రోళ్ళు ఎక్కడ అవైలబుల్లో లేవు కదా, సో మిక్సీ వేసేసుకోవచ్చు. మిక్సీ వేసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. మరీ మెత్తగా వేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోండి. ఇట్లా ఈ పచ్చడి కూడా వేసేసి ఒక 2 మినిట్స్ పాటు బాగా కలిదిప్పండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2 మినిట్స్ పాటు కలిదిప్పుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోయిద్ది, పచ్చడిలో ఉన్న పచ్చివాసన. ఈ మామిడికాయ పచ్చడిలో మనం ఆవాలు మెంతిపిండి పొడి చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా కలుపుకోండి. ఒక నిమిషం ఆవాలు మెంతిపిండి వేసినాక స్టవ్ ఒక నిమిషం ఉంచేసి ఇంకా ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, ఇంకా ఆఫ్ చేసేయండి వెంటనే. ఇది తాలింపు పట్టడానికి ఒక 3 మినిట్స్ టైం అయితే పడుతుంది, అంతే అండి. ఇందులో వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసేసుకుని మామిడికాయ పచ్చడి తింటే ఆ టేస్టే వేరండి. చాలా రుచిగా ఉండే మామిడికాయ చట్నీ 5 మినిట్స్లో రెడీ అయిపోయింది, అంతే అండి. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే కామెంట్ సెక్షన్లో మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.